చేపల క్లీనింగ్.
ఆల్రెడీ మోడీ రోడ్డు అనేది ఒకటి ఉంది ఆల్రెడీ. సో ఇందుకు ఏంటంటే
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చేపల పులుసు అనమాట.
వేరే చాకులు
అంటే వంట అయితే నేను చేయట్లేదండి, మా అమ్మ చేస్తుంది పులుసు. అంటే మా స్టైల్ వేరే ఉంటది, ఇక్కడ స్టైల్ వేరే ఉంటది కదా. ఎప్పుడు నేనే వండుకొని తింటే ఏం ఉంటది నా బొంద.
అది.
అందుకే ఈరోజు మా అమ్మ వండుతుంటే నేను తింటాను అనమాట. సరే క్లీనింగ్ పాపం ఇంక నేను చేసి ఇచ్చేద్దాంలే అని ఇంక క్లీన్ చేసేస్తున్నాను.
చేపలు చూడండి.
చూసారా ఆ?
ఎంత పెద్ద పీసులున్నాయో.
చేప తలకాయ చూసారా చేప తల మాత్రం ఎప్పుడు కూడా కొట్టించేటప్పుడు ఈ విధంగానే కొట్టించుకోవాలి మనకి పులుసు చాలా టేస్ట్ ఉంటుంది అసలు చేపల పులుసు టేస్ట్ వచ్చేదే తల తోక వల్ల తెలుసా
ఓహో!
పర్లే పర్లే ఇంట్లో అందరు ఇలాగే ఉంటారు.
ఆ. దానికని ముక్కలు కొట్టించుకుంటే ఇలాగే కొడితే చాలా బాగుంటది
మధ్యలో మేము డిస్టర్బెన్స్
మధ్యలో దూరిపోతున్నావేటి ఇందు?
అనమాట ఇది ఎక్కడున్నా మధ్య దూరిపోతుంది
చూడండి వీడియో తీస్తుంటే మధ్యలోకొచ్చేస్తుంది.
మధ్యలో డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా అండి నేను
ఇగో. ఇగో చూసారా?
ఉండే సంపేసేస్తున్నా.
అది లేను అది లేను అది లేను
మధ్యలోకొచ్చేసి వీళ్ళిద్దరు చూడండి ఎలా కుమ్ములాడుకుంటున్నారో. ఏంటి కొళాయి ఒకటే ఇద్దరు కుమ్ములాడేసుకుంటున్నారు. అక్క చెల్లి ఇద్దరునా.
లే. ఇంక ఇక్కడ రాళ్ళు రప్పలు అవి ఉండవు కాబట్టి చాకుతో గీకేస్తున్నారు చూడండి అది అంటే ఆ
పండగే పండగ మాకు పండగొచ్చేసింది. అది.
కానీ ఎంత హాయిగా ఉందండి ప్రాణానికి అసలు రెండు రోజులుగా చక్కగా టయానికి తింటున్నాను హ్యాపీగా నిద్రపోతున్నాను ఇక్కడ ఏ పని చేయట్లేదు
ఏ పని చేయదు. అందుకే ఇప్పుడు ఈవేళేమో చేపలు పట్టుకుంది. ఎళ్ళింది పొద్దున్నే ఎళ్ళింది. ఆహ్, 6 గంటలకెళ్ళింది చేపలు పట్టుకొచ్చేసింది. దేనికెళ్తున్నావమ్మా అంటే, ఉండమ్మా ఇప్పుడే వచ్చేస్తాను, ఇప్పుడే వచ్చేస్తాను అన్నది. వైజాగ్ మొత్తం తిరిగేసి వచ్చింది చేపలు పట్టుకొని.
నీకేం తెలుసే వైజాగ్ ఎక్కడికి వెళ్తాను అంటే లొకేషన్ ఉన్నాయి కదా మన గూగుల్ తల్లి లొకేషన్ పెట్టుకోవడం వెళ్ళిపోవడమే
అదేనే లొకేషన్ ఉందా? ఎళ్ళేసి చేపలు పట్టుకొచ్చింది.
అంతే
ఆ! చేపలంతా క్లీనింగ్ చేసి నాకిచ్చేసిందట. అమ్మ నువ్వు వండు అన్నది. సరే నేనే వండుతాను అనేసి అలాంటి పిల్ల ఈ పిల్ల.
ఉమ్.
ఆ! స్వాతి పిల్ల ఏంటి ఇది తక్కువ పిల్ల కాదు. అంతా ఒక్కసారి ఎళ్తే చాలు మొత్తం చూస్తది అంతాను.
అంతే
మైండ్‌లో ఫిక్స్ అయిపోద్ది అన్నింతా మరింకా. అది.
కానీ చేప భలే ఉందండి ఫ్రెష్ గా
చాలా పెద్ద చేప పట్టుకొచ్చింది. ఫ్రెష్‌గా ఉంది. ఆ ముక్కలు కూడా అంతకొక ముక్కుంది. ఒక్క ముక్కేస్తే చాలు.
ఇదిగోమ్మా ఇలా చేప గీకెత్త చూడు ఎంత తెల్లగా వస్తుందో తల మీద అదే.
అవును. ఆ! ఆ! అది.
అదే మనకి రాయి ఉందనుకో ఉప్పేసి బరా బరా తోమామనుకో
బరాబర్. మా మార్నింగ్ అవతారాలు ఇలా ఉంటాయి.
ఎవరైనా అలాగే ఉంటారులే పొద్దు పొద్దుటే వంటగదుల్లో మరి షోకులు చేసుకుని వంటలు చేస్తారా ఏంటి ఆ.
వంటగది. అది.
ఓయ్ అప్పారావా రా
చూడు మా అప్పకి ఎలా పిలుస్తుంది అప్పారావు అట. ఆ? ఏంటి మా తమ్ముడికి అప్పారావు అని పిలుస్తుంది చూడండి. ఎంత ఇదమ్మా అది. ఎంత ఘోరం.
అబ్బా
ఇగో చూసారా?
చూసా చూసారా అమ్మ కాడికి వచ్చే కొందికి ఎవ్వరి మాట ఏందండి
ఎందు అయ్యో!
అక్కడ నీ మాట ఇది ఇక్కడ నీ మాట అని ఆహా.
ఇక్కడ అమ్ కాదు అమ్మ దగ్గరికొచ్చినా నీ మాటే వినాలి.
ఆ.
అక్కడున్నా నీ మాటే వినాలి. అదెలాగవుద్దమ్మా?
అదే కదా
చూసారా అమ్మ కూతురు ఒకటైపోయినారు ఇంకేం మాట్లాడతాం
బాగా బాగా
బర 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 బర.
ఇలా బీచ్కి వెళ్దామని ప్లానింగ్ అండి.
అది.
గబగబా వంట పనులు చేసేసుకొని శుభ్రంగా అంత తినేసి ఏ మధ్యాహ్నం మూడు గంటలకు అలా బీచ్ వెళ్ళిపోయామంటే హ్యాపీగా ఎంజాయ్ చేసేసి వద్దాము
బీచ్‌కెళ్ళి మంచి ఎంజాయ్ చేసి, మంచి మంచి వీడియోలు చేసి, ఒక్కొక్కటి పోస్ట్ చేస్తాం. మంచి లైకులు ఇవ్వండి. బ్యాడ్ కామెంట్లు పెట్టకండి.
ఆ, అవన్నీ పట్టించుకోకూడదు పెట్టేటోళ్ళు పెట్టుకోరు అవే మనకి ఆశీర్వాదాలు అంతే
చక్కగా సర అంతే. అంతే. ఏదో సరదాగా అలా ఎంజాయ్ చేస్తాం. చూసినోళ్ళేంటంటే ఏదేదో అనుకోని ఏవో పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెడుతున్నారు. పెట్టుకోండి అది మీ ఇష్టం అది.
ఇవాళ మీ ఇంట్లో ఏంటో స్పెషల్స్ కామెంట్ చేయండి.